హలో అందరికీ, welcome back to our channel Rayachoty Pilla two four one five. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చి కొబ్బరి లడ్డు అండి. ఎలా చేసుకోవాలో మా మమ్మీ చేసేసింది ఆల్రెడీ, నేను చూసుకోలేదు. ఉండలు చుట్టేటప్పుడు రా ఉండలు చుట్టు అని పిలిచిందనమాట. సో వెళ్ళాను. ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తాను, చేసేసుకొని తినేసేయండి, ఓకేనా? ఏమేం వేస్తారంటే దాంతో పచ్చి కొబ్బరి కాదు, ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము, అలాగే బెల్లము, ఇలాచి, జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష, నెయ్యి, అలాగే ఇంకొకటి ఉందండి మెయిన్ ఇంగ్రీడియంట్, అది గసగసాలు, సోంపు. ఇవి వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది అనమాట. గసగసాలు, సోంపు కొంచెం వేయించుకోవాలన్నమాట లైట్గా. మళ్ళీ వచ్చి బాదం పప్పు, జీడిపప్పు పౌడర్ చేసేసుకొని వేసేసుకోవాలన్నమాట దాంతో. ఇంకా పాకం పట్టుకోవాలండి, అదే లేత పాకం పట్టుకొని ఇంకా దాంతో మిక్స్ చేసుకొని ఇంకా వేడిగా ఉన్నప్పుడే ఉండలు చేసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇది వచ్చి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది అనమాట ఈ రెసిపీ వచ్చి. డైలీ ఒకటి తింటే హెల్త్కి మంచిది అని అని చెప్పింది మా మమ్మీ అయితే. ఇంక మా మమ్మీ చేసేసింది. మా లూసి వాళ్ళు ఏం చేస్తున్నారబ్బా అని చెప్పేసి పక్కన ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు కాకా పడుతున్నారు, నాకు ఈ మమ్మీ నాకు ఈ మమ్మీ అనేసి. సరే అని మా మమ్మీ కొంచెం వాటికి ఇచ్చేసి ఇంకా ఉండలు చేస్తున్నామన్నమాట. నేను కూడా ఒక చెయ్యి వేసాను. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. నేను ఎప్పుడు తినలా, ఫస్ట్ టైం తిన్నాను. మా మమ్మీ చేసి పెట్టలేదు, ఇప్పుడే చేసి పెట్టింది. సో బా చాలా అంటే చాలా బాగుంది. గసగసాల టేస్టు, సోంపు టేస్టు, బెల్లము, అన్ని టేస్ట్లు బాగా తెలుస్తున్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంకొచ్చి మా మమ్మీ చెప్తా ఉంది ఏదో మాటలు, నేను వింటా ఉన్నానండి. ఇంక మా అమ్మ అయితే ఏం ప్లేట్ పెట్టుకోకుండా పెనుం పెట్టుకునింది అనమాట చేసుకోవడానికి. ఏం మా ప్లేట్ పెట్టుకోలేదంటే నాకు ఇట్టే కంఫర్ట్గా ఉంటుంది అని. చూడండి అవి వెయిట్ చేస్తున్నాయి. అవి తోటలోకి వెళ్ళి వచ్చాయండి, వాటర్ పట్టింటే ఇంకా దాంతో మునిగేసి వచ్చాయి, అందుకే అవి పట్టున్నాయి. మా లూసి ఏదన్నా పరీక్షిస్తా తింటుందన్నమాట, దానికి నచ్చితేనే తింటుంది. చెప్పా కదా ప్లేట్లో తీసుకోవాలా పెనంలో తీసుకుందనేసి. ఇంకా నేను కూడా ట్రై చేస్తున్నాను, వంటలు బాగా వచ్చాయండి. నాకైతే భలే నచ్చినాయి. మీరు ట్రై చేసి చేసుకొని తినండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఈసారి చేసేటప్పుడు ఎలా చేస్తానో కూడా ఫుల్ రెసిపీ మీకు చెప్తానన్నమాట, చూపిస్తాను. ఇప్పటికైతే ఇదే మన వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయండి మీరు చేసుకొని తిని ఎట్లుంది ఏమి అనేసి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు, అవ్వ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలిసి ఉంటుంది ఈ రెసిపీ ఎట్లా చేయాలని. ఇది పాతకాలం రెసిపీ అండి, సో అందుకని చెప్తున్నాను వాళ్ళకి తెలిసి ఉంటుంది అనేసి. ఫైనల్గా అయితే ఇవి అన్నమాట మా లడ్డూలు ఇన్ని వచ్చాయి, చూసేయండి. ఇంకా నేనేం మాట్లాడలేను, ఇంకా నా దగ్గర మాటలు కూడా లేవు.